అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. అనగనగా రామాపురం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రాము, సోము అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వాళ్ళిద్దరు కూడా ఒకరికొకరు తోడుగా పట్నం వెళ్ళి బట్టల వ్యాపారం చేసేవారు. వీరిద్దరిలో రాము నిజాయితీగా తన వ్యాపారం తను చేసేవాడు. అందువల్ల మొదట్లో వ్యాపారం బాగా జరగకున్నా చివరికి బాగా లాభం వచ్చేది రాముకి. కానీ సోము మాత్రం తన మాటల మాయాజాలంతో బట్టల ధరను పెంచి చెప్పి, అలాగే ఆ బట్టలను విదేశాల నుంచి తెప్పించాను అని అబద్ధాలు చెప్పి అమ్మేవాడు. అందువల్ల సోము దగ్గర ఒకసారి బట్టలు కొనేవారు రెండవసారి కొనేవారు కాదు. కాబట్టి సోముకి వ్యాపారంలో నష్టం వచ్చేసింది. అందువల్ల సోము అక్కడి నుండి వేరొక చోటుకు పోయి బట్టల వ్యాపారం చేసుకుందామని రాముని అడుగుతాడు. కానీ రాము మాత్రం దానికి ఒప్పుకోకుండా, అరే సోము, ఈ పట్టణంలో మన వ్యాపారం బాగా సాగుతుంది. అక్కడి ప్రజలకు మనపై నమ్మకం కలిగిస్తే చాలు, దానికి మనం వారిని మోసం చేయకుండా నిజాయితీగా ఉంటే చాలు అని చెబుతాడు రాము. అప్పుడు సోము అలాగే అని తల ఊపి, నీకేంటి, నీ వ్యాపారం బాగానే జరుగుతుంది కాబట్టి నువ్వు ఎన్ని నీతులైనా చెబుతావు అని మనసులోనే అనుకుంటాడు సోము. తర్వాత కొన్ని రోజులు అలా గడిచింది. సరుకు తెచ్చుకోవటానికి వేరే ఊరికి బయలుదేరతారు ఇద్దరు. సరుకు తీసుకునేసరికి చీకటి పడిపోతుంది. అందుకని తాము త్వరగా పట్టణం చేరుకునేందుకు అడవి మార్గం గుండా వెళ్తారు ఇద్దరు. అయితే అడవిలో కొంత దూరం వెళ్ళేసరికి బాగా అలసిపోయి ఇద్దరు ఒక పెద్ద చెట్టు కింద తమ సరుకుని దింపి కాసేపు రెస్ట్ తీసుకోవాలి అనుకుంటారు. ఆ సమయంలో ఆ చెట్టు వెనక నుండి ఒక పెద్ద ఎలుకబంటి వచ్చి రాము సోములను తరుముతుంది. ఆ ఎలుకబంటిని చూసిన రాము సోములు ఇద్దరూ భయంతో చెరువు వైపు పరిగెడతారు. కాసేపటికి రాము దూరం పరిగెత్తి వెళ్ళాక సోము వెనక్కి ఆ ఎలుకబంటి వైపు నడుచుకుంటూ రాగానే ఆ ఎలుకబంటు తలను పక్కకు తిప్పి రంగ అనే వ్యక్తి సోము ఎదురుగా వచ్చి, సోము, మీరు చెప్పినట్టే ఈ ఎలుకబంటి వేషం వేసుకొని ఆ రామును ఇక్కడ నుండి పారిపోయేలా చేశాను. ఇక నాకు ఇస్తానన్న డబ్బులు నాకు ఇస్తే నేను వెళ్ళిపోతాను అని అడుగుతాడు రంగ. వెంటనే సోము, అలాగే ఇస్తాను, కానీ ఈ సరుకుని వెనక్కి తీసుకువెళ్ళడానికి నాకు సాయం చెయ్యి, దీన్ని వెంటనే అమ్మి నీకు ఇస్తాను అని దానికంటే ఎక్కువే కూడా ఇస్తాను అంటాడు.
అలా అనడంతో రంగ సరే అని ఆ రాత్రిలో సరుకు తీసుకుని అడవి గుండా వెనక్కి వెళ్తారు. ఎలుగుబంటిని చూసిన భయంతో పరిగెత్తిన రాము కొద్ది దూరం వెళ్ళాక ఎలుగుబంటు తన వెనుక రాకపోవడంతో అరే, ఆ ఎలుగుబంటు సోముని ఏదైనా చేసిందేమో అని భయపడి కంగారు పడి తిరిగి ఆ పెద్ద చెట్టు దగ్గరికే వస్తాడు. ఆ చెట్టు దగ్గరకు వచ్చిన రాము అక్కడ ఉన్న సరుకు, సోము, ఆ ఎలుగుబంటు కూడా కనిపించకపోవటంతో సోము భయంతో పారిపోయి ఉంటాడు. తను వస్తే తిరిగి పట్టణానికే కదా వస్తాడు, తమ సరుకును దొంగలెత్తుకు వెళ్ళుంటారు అనుకొని అక్కడి నుండి పట్టణానికి బయలుదేరతాడు రాము. అలాగే సరుకును తీసుకుని వెళ్తున్న సోమును రంగ దారిలో కర్రతో కొట్టి ఆ సరుకును మొత్తం తానే తీసుకెళ్ళిపోతాడు. తర్వాత రోజు దెబ్బలు తగిలి పడి ఉన్న సోమును కొందరు వ్యక్తులు చూసి రక్షిస్తారు. 2 రోజుల తర్వాత సోము, రాము ఇద్దరూ కలుసుకుంటారు. అప్పుడు దెబ్బలు తగిలి ఉన్న సోమును చూసి రాము, ఆ ఎలుగుబంటి నిన్ను బాగా గాయపరిచిందా? ముందు ఇలా కూర్చో, నేను వెళ్ళి మనిద్దరికీ సరిపడా సరుకు తీసుకుని వస్తాను, మన ఇద్దరం కలిసి నిజాయితీగా వ్యాపారం చేద్దాం అని చెప్తాడు రాము. అలా చెప్పగానే సోము తాను చేసిన పనికి సిగ్గుపడుతూ, అలాగే రాము, నాకు బుద్ధి వచ్చింది, ఇక నుండి నువ్వు ఎలా చెబితే అలా వింటాను అని తప్పు ఒప్పుకుంటాడు. అలా కొన్ని రోజుల తర్వాత రాము సోములు ఇద్దరు నిజాయితీగా వ్యాపారం చేసి డబ్బుతో పాటు అందరిలో కూడా మంచి పేరును సంపాదించుకుంటారు. ఈ యొక్క కథ మూలంగా మనకు తెలుసుకోవాల్సిన ఒక నీతి, ఒకరి చెడు తలపెట్టాలని చూస్తే మనకు కూడా చెడే జరుగుతుంది. అందుకే చెడపకురా చెడేవు అంటారు కదా పెద్దలు. ఈ కథే దానికి నిదర్శనం. కాబట్టి మనం ఇతరులకి సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ ఇతరులకు మాత్రం అపాయం మాత్రం తలపెట్టకూడదు. ఇతరులకు మన వల్ల అయినంత సాయం చేయటం మంచిదే, కానీ ఇతరులకి ఎప్పుడు కూడా హాని అనేది తలపెట్టకూడదు. వీలైతే సహాయం చేద్దాం, హెల్ప్ చేద్దాం, లేదా కామ్గా ఉందాం. మనం ఇతరులకి మంచి తలవకపోయినా చెడు మాత్రం ఎప్పుడూ తలవకూడదు. అది అలా తలిచాము, అలా చేశాము అంటే అది మనకే చుట్టుకుంటుంది. మనం చెడు అనేది ఇస్తే మనకు చెడే వస్తుంది, మనం ఇతరులకు మంచి చేయాలని చూస్తే మంచి వస్తుంది. ఈ కథ మూలంగా అందరికీ బాగా ఇది ఒక నీతి కథగా అర్థమైంది, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి మోటివేషనల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.